వేదిక నమస్తే నేను విజయ్ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ భారీ విజయాన్ని సాధించింది ముఖ్యంగా అక్కడ ఈ విజయంలో కీలక పాత్ర పోషించారు మన తెలుగు వ్యక్తి జనసేన పార్టీ అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అక్కడ సుడిగాలి పర్యటన చేసి ముఖ్యంగా తెలుగు వారు ఉన్న చోట ఆయన ప్రచారం నిర్వహించిన అన్ని స్థానాల్లో కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు విజయడంకా ముగించారు దీనిపైన విశ్లేషణ చేద్దాం మనతో పాటు పొలిటికల్ అనలిస్టు చంద్రశ్రీనివాస్ గారు స్టూడియోలో నమస్తే చంద్రశ్రవాస్ నమస్కారం విజయ్ సో పవన్ కళ్యాణ్ గారి ఖ్యాతి ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు సౌత్ ఇండియా దాటి ఇప్పుడు నార్త్ వైపు వెళ్ళిందనుకోవచ్చా బంగాళాఖాతం నుంచి తుఫాను అరేబియా సముద్రం వైపు వెళ్ళిందే డెఫినెట్గా మీరు విశ్లేషణ బాగా చేశారు ఎందుకంటే నేను ఇదే సుమన్ టీవీలో మనం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పదహారు పదిహేడు ఎలక్షన్ ప్రచారాలు వెళ్తున్నారో డెఫినెట్గా కలిసి వస్తుంది ఎన్డీఏ కుటుంబం కానీ మనం అనుకున్నాం భారీగా నూట అరవై నుంచి నూట డెబ్బై స్థానాలు రావచ్చు తెలుగు వాళ్ళు ముఖ్యంగా కోటి పది లక్షల మంది ఉన్నారు కాబట్టి డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు మాట వింటారు లో కీలకమైన పాత్ర అని మనం అనుకున్నాం అదేవిధంగా ఊహించిన విధంగా ఇంకా ఎక్కువ మెజారిటీ కనపడింది ఇక దీని ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ ఆయన తిరిగిన ప్లేసులు యాక్చువల్గా ఈతో పాటు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాల్సిన పని ఉంది తన భుజ స్కందాల మీదే ఒక్కడే ఎంతమంది అనేది కాదన్నట్టు ఒక్కడే తన స్కందాల మీద అక్కడ ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ స్వాగతం పలికి పదిహేను నైట్ వెళ్తారు పదహారు పదిహేడు తిరిగిన ప్లేసులు అన్ని కూడా మరట్వర ప్రాంతంలో ఫస్ట్ రోజు లాథూరు తర్వాత షోలాపూర్ రోడ్ షో కావచ్చు తర్వాత పూణే కావచ్చు పూణే కంటోన్మెంట్ ఏరియా ఆ తర్వాత బలార్ష మన టేకి బలార్షా టేక్ అంటారు కదా ఇవన్నీ ప్లేసులో ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది జనం ఎవరు ఊహించలా ప్రధానమంత్రి మోదీ గారు వస్తే ఎలా ఉంటారో అంతకు మించి అన్నట్టుగా జనం వచ్చారు తెలుగు వాళ్ళు ఎందుకు ఇట్లా మహారాష్ట్రలో ఇదేనంటే తెలంగాణ ఆదిలాబాద్ గారి నుంచి ఈ ఈ యొక్క బార్డర్ జిల్లాలన్నీ కూడా అక్కడికి వెళ్ళి మైగ్రేట్ అయిపోయారు వంద సంవత్సరాల క్రితం వెళ్ళిపోయారు ఒకప్పుడు శివాజీ మహారాజు పదహారు వందల డెబ్బై నాలుగు కాణించి తెలుగు వాళ్ళ పాత్ర మహారాష్ట్రలో ఎక్కువ ఉంది పరిశ్రమకర్తలు ఉన్నారు తర్వాత ఇండస్ట్రీస్ పెట్టుకున్నారు ఇండస్ట్రీ అన్ని అన్ని రకాలుగా ఉన్నారు అటువంటి మహారాష్ట్రలో కోటి పాతిక లక్షల మంది దాకా తెలుగు వాళ్ళు ఉన్నారు ముఖ్యంగా మనం అనుకున్నట్టుగా ముప్పై నుంచి నలభై నియోజకవర్గాల్లో తెలుగు వాళ్ళ ప్రభావం ఎక్కువ ఉంది గెలుపూటలు గెలి ఉంటాయి ఏ చిన్న అవకాశాన్ని ఇక్కడ మీరు అన్నట్టు మహాయుత కూటమి వదలుచుకోవాలి కాబట్టి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఎందుకు అంత ప్రజలు ఆదరించారంటే ప్రతి ఒక్కరు అక్కడ తీర్చుకున్నారు ఆయన ఎక్కడైతే తిరిగాడో ఆ ప్లేస్ని మొత్తం కంప్లీట్గా గెలిచిన ఒక్క సీట్ కూడా కోల్పోవాలి అందులోనూ ఆ ర్యాలీలు ఆ రోడ్ షో చూస్తే ఎక్కడో ఏపీలో పిఠాపురంలోనో లేదంటే వేరే ప్రాంతాల్లో జరిగినట్టుగా జనం కూడా ఆ స్థాయిలో వచ్చాము రాష్ట్రం కానీ రాష్ట్రం ఆ రాష్ట్రంలో ఉంటుందంటే అంటే ఇంతని మీరు అన్నట్టు బంగాళాఖాత నుంచి అరే వరకు ఆయన విస్తరించిందంటే దేశవ్యాప్తంగా ఒక నాయకుడు అయ్యాడండి సుదీర్ఘమైన ఆలోచనలు జాతీయ భావజాలం ప్రజాస్వామ్యం ప్రజల కోసం చేయాలి ఈ దేశం కోసం మనం ఉండాలనే ఆలోచన ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి ఉందో ప్రధానంగా ఇంత విశేషంగా అక్కడున్న ప్రజలు ఆకట్టుకోవడానికి ఏంటంటే అక్కడున్న ప్రజలు తెలుగును ఓన్ చేసుకున్నారు అదేవిధంగా ఈయన మరాఠీ ఐదు భాషలు వచ్చు మరాఠీ నా బిడ్డలతో కూడా మరాఠీ మాట్లాడుతున్నాడు రెండు దేశ బిడ్డలు ఇక్కడ మహారాష్ట్ర పిల్లలు కూడా అదే రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు మరాఠీ కూడా బాగా మాట్లాడతారు అదొకటి ఇంకొకటి ప్రధానమైనది ఏంటంటే దేశానికి నేను వారణాసిలో ఉన్నప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ మా నాన్నగారి అస్థికిలు కలిపేటప్పుడు కసబ్బు లాంటి వాళ్ళు ఉగ్రవాద కలిపాల వల్ల మహారాష్ట్ర ఇదైపోయింది అటువంటి సిచ్యువేషన్లో ఈ టెన్ ఇయర్స్లో ఒక్క దాడి కూడా జరగలేదన్నాడు ఈ దేశం సుస్థిరంగా ఉండాలంటే మోదీ గారి యొక్క పాలన కావాలన్నాడు రెండు అయోధ్య రామ మందిరం తీసుకున్నాడు హిందుత్వ భావాన్ని విడనాడింది శివదే ఇక్కడ శివసేన చీలిక వర్గం బాలదాక్రేస్తో పొత్తు పెట్టు పొత్తు పట్టుకుని కాబట్టి ఆ హిందువాన్ని పట్టుకున్నాడు అక్కడ మహారాష్ట్ర నుంచి ఇది బాగా కనెక్ట్ అయింది అంత ముందు లక్కీగా ఏంటంటే ఈ సనాతన ధర్మం తిరుమ తిరుమల లడ్డు విషయంలో హిందూ సనాతన పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలనే తలికి ఈయన జాతీయ వ్యాప్తంగా ఒక ఐకాన్ గా ఉన్నాడు ఒక జాతీయ వాదిగా మారిపోయాడు మారిపోయాడు సౌత్ ఇండియా నుంచి తెలుగు రాష్ట్రాల నుంచి ఉత్తరాది వాళ్ళు కూడా ఇన్ని రిసీవ్ చేస్తారు ఎందుకంటే నూట నలభై ఐదు కోట్ల జనాభాలో వంద కోట్ల మంది హిందువులు ఉన్నారండి ఎయిటీ పర్సెంట్ పాపులేషన్ లో ఒక నాయకుడుగా ఇతన్ని శివాజీగా ఫోటో కూడా మార్పింగ్ ఎక్కడ చూసినా కూడా అభినవ అంటున్నారంటే ఎంత ప్రభావితం చేసినా మనం అనుకోవచ్చు తెలుగు భాష కావచ్చు హిందీలో కావచ్చు మరాఠీలో కావచ్చు ఆయన ప్రతి అవకాశం అక్కడ అక్కడ అద్దెపచ్చుకున్నాడు అక్కడ ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఓన్ చేసుకున్నారు ఇంకోటి తెలంగాణ నుంచి వెళ్ళి మైగ్రేట్ అయ్యారు కూడా తెలంగాణ నా ఆ స్ఫూర్తితోనే నేను ఎదిగానని చెప్పన్నాడు అక్కడ ప్రజల్ని ఓన్ చేసుకున్నాడు ఇకపోతే అయోధ్యని మనం చూడలేదు అది ఓన్లీ మోదీ గారి వల్ల అయింది అన్నాడు శాంతి భద్రతల విషయం తర్వాత ఐదు ట్రిలియన్ల ఆర్థిక ఐదు లక్షల ట్రిలియన్ల ఆర్థిక ఆర్థిక వ్యవస్థ రూపాంతరం చెందాలంటే మహారాష్ట్ర చాలా కీలకమైన రాష్ట్రం ఇక్కడ శాంతి భద్రతలు నెలకొలన్నాడు ఒకవైపు ఎంఐఎంకి కూడా వార్నింగ్ ఇచ్చాడు ఇది ఈ విధంగా సనాతన సాంప్రదాయాన్ని కాపాడడానికి అందరూ కూడా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు కీ రోల్ అనేది ప్రజలు ఓన్ చేసుకున్నారు కాబట్టి ఈ రిజల్ట్ అనమాట సో సనాతన ధర్మం విషయంలో మీరు అన్నట్టుగా ఎప్పుడైతే ఆయన ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టి అక్కడ తిరుమలకు పాదయాత్ర చేశారు అక్కడ కుటుంబ విషయంలో ఆయన కూడా చాలా తీవ్రంగా స్పందించారు అప్పటి నుంచి కూడా ఒక రకంగా ఉత్తరాది వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ ఒక జాతీయవాదిగా ముఖ్యంగా హిందూ పరిరక్షణ హిందూ ధర్మాన్ని పరిరక్షించే నాయకుడిగా చూస్తున్నారనుకోవచ్చు డెఫినెట్గా మనం ఒకప్పుడు మోదీ గారి తర్వాత ఎవరంటే యోగి ఆదిత్యనాథ్ అంటాం ఇప్పుడు మోదీ గారి తర్వాత ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు ఎందుకంటే హిందూ తత్వం కోసం హిందూ ధర్మ పరిరక్షణ కోసం దేవాలయాల పునరుజ్జీవనం కోసం ఒక పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని నేను నేనున్నాననే భరోసా ఒక పవన్ కళ్యాణ్ రూపంలో దక్షిణ భారతదేశం నుంచి అమర్ ఆయన ఎంత వాళ్ళు నమ్మకపోతే మహారాష్ట్ర ఎలక్షన్కి ఇన్వైట్ చేస్తారు మోదీ గారు అమిత్ షా గారు వాళ్ళు చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే కదా ఆ రోజు ఎన్డీఏలో ఉభయ రాష్ట్రాల నుంచి ఏకైక వ్యక్తి పవన్ పిలిచారు కదా అప్పటికి ఆయన ఎమ్మెల్యే కాదు కానీ ఇతని వల్ల సక్సెస్ అవుద్దని వాళ్ళకి తెలుసు అదేవిధంగా టీడీపీని కూడా కలిపింది ఈయనే కదా కలపబట్టి ఇరవై ఒక్క ఎంపీ స్థానాలు మూడోసారి ప్రధానమంత్రి మూడవటానికి కీలకమైంది అందుకనే మోదీ గారు కూడా పార్లమెంటు సెంట్రల్ హాల్లో ఈయన పవన్ కాదు తుఫాన్ అన్నాడు అతను సుదీర్ఘమైన రాజకీయ భావజాలతో జాతీయ భావజాలంతో పనిచేస్తున్నాడు కాబట్టి ఈరోజు జాతీయ పొలిటికల్ స్టార్గా పవన్ కళ్యాణ్ గారు ఎదిగారు ఎన్డీఏలో కూడా ఈ విజయంలో ఆయన ఆయన పాత్ర చాలా కీలకం సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ పాత్రని రాబోయేటువంటి ఎన్నికల్లో తమిళనాడులో ఏమన్నా చాలా ఎక్కువగా వినియోగించుకునే అవకాశం ఉందంటారా డెఫినెట్గా తమిళ ఆల్రెడీ ఆయన సనాతన ధర్మం విషయంలో నేరుగా ఉప ముఖ్యమంత్రి ఉదయ్ స్టాలిన్ టార్గెట్ చేస్తూ పదే పదే మాట్లాడుతారు అంతే కదా దాన్ని వైరస్తో పోల్చారు సనాతన ధర్మం ఏదైనా కానీ చేసుకుని దాన్ని ఎవరైనా చేయలేరు అన్నాడు ఎంతోమంది బహుమతి తొగ్గులకులు కిల్జీలు చాలామంది భారతదేశం పరిపాలించారు మన సంస్కృతిని మన సనాతన ధర్మాన్ని ఎవరు తీసుకెళ్ళిపోయారు కాబట్టి సనాతన సంప్రదాయం కోసం నా ముఖ్యమంత్రి నేను ఉప ముఖ్యమంత్రి నా పార్టీ అది కాదు నేను సనాతన వాదిని అనేది తీసుకురావటం ఇండైరెక్ట్గా ఉదయనిదిని కూడా వార్న్ చేసినట్టు మాట్లాడటం అక్కడ బాగా కనెక్ట్ అయ్యింది అక్కడ అన్నామాలయ ద్వారా ఒక ప్రయత్నం అనేది బీజేపీ చేస్తుంది ఇక పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన తర్వాత ఏఐడిఎంకి కూడా ఒక రకమైన బూస్ట్ వచ్చిందనమాట కాబట్టి భవిష్యత్తులో కూడా తమిళనాడులో చాలామంది తెలుగు వాళ్ళే అక్కడికి వెళ్ళి స్థిరపడ్డారు విద్యా సంస్థలు పారిశ్రామిక రూపాంతరం చెందారు తెలుగు వాళ్ళు చాలా కీలకమైన స్థాయిలో గెలిపడం వాళ్ళ చేతిలో ఉంటాయి కాబట్టి దక్షిణ భారతదేశంలో రేపు తమిళనాడు జరిగే ఎలక్షన్లో కూడా ఈజ్ ద అవుతాడు అనమాట సో మాస్ క్రేజ్ ఉన్నటువంటి ఒక చెరిష్మా ఉన్నటువంటి లీడర్ ఎన్డీఏకి సౌత్ ఇండియా నుంచి పవన్ కళ్యాణ్ ఒక్కరే అమ్ముకోవచ్చా హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం అతనే అతను ఒక్కడే అతను ఒకడే కాదు అతను వెనక లక్షలాది మంది సైన్యం ఉందనేది గుర్తించారు కాబట్టి ఎన్డీఏలో ఈజ్ ద గేమ్ చేంజర్ అనేది మనం చెప్పుకోవచ్చు రైట్ సార్ ఇది చంద్రశ్రీనివాస్ గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో ఒక గేమ్ చేంజర్గా మారారు ముఖ్యంగా ఆయన సేవలను కూడా రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా ఎన్డీఏ కూటమి ముఖ్యంగా బీజేపీ అగ్ర నాయకులు వినియోగించుకోబోతున్నారు పవన్ కళ్యాణ్ తెలుగు రాష్ట్రాల్లో కాదు ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా తెలుగు ఓట్లు ఉన్న తెలుగు వారు ఉన్న చోటంతా కూడా ఆయన ప్రచారం నిర్వహించిన చోట భారీ విజయాన్ని దక్కిందని చిన్న శ్రీనివాస్ గారు చెప్తున్నారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ కోసం